హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను మెంతికూర టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. ఇది చపాతీలో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుంది అనమాట. అది కొంచెం ఆయిల్ పెట్టుకున్నాను, రెండు స్పూన్లు వేసుకొని పోపు గింజలు ఒక ప ఎండుమిర్చి వేసాను, రెండు పచ్చిమిర్చాను, రెండు ఉల్లి ఉల్లిపాయలు, రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు కట్ చేసాలండి. ఎక్కువ ఉల్లిపాయలు ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. దానికి సరిపడా ఒకేసారి ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత కొంచెం మగ్గనిచ్చుకొని పసుపు వేసుకుంటే సరి. కొంచెం మగ్గాక అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు వేసుకుంటే బాగుంటుంది కొంచెం. అది చాలా అది వేగిన తర్వాత ఆకు ఆకు పెట్టేసుకుంటే దాంట్లో శుభ్రం కడిగి అంతా నీళ్ళంతా తీసేసి ఇక ఆకు అంతా దాంట్లో వేసేసుకోవటమే. ఆకు మగ్గాక అప్పుడు టమాటాలు వేయాలండి. ఎప్పుడైనా సరే ముందు టమాటాలు వేయకూడదు. ఆకు మగ్గితేనే చేదు అనేది రాకుండా ఉంటుంది అనమాట. టమాటాల్లో వేస్తే చేదు వస్తుంది అనమాట. ఆకుని కొంచెం తోటకూర వేగినట్టు ఇది కూడా కొంచెం వేగితేనే అప్పుడు అదొక రకమైన చేదు అనేది ఉండదు మనకి. ఇప్పుడు టమాటాలు వేసుకోవచ్చు అనమాట. నాలుగు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నానండి. అవి కూడా మగ్గిన తర్వాతలా ధనియాల పొడి చల్లుకొని తీసేసుకోవటమే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అనమాట. కరివేపాకు కొత్తిమీర ఇప్పుడు ఎక్కువ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఇక పిల్లలకు కూడా బాగా వెళ్ళిపోద్ది కడుపులోకి, అన్ని ఆకుకూరలు వెళ్ళినట్టు ఉంటుంది మంచిగా. ఇది కాల్షియం ఉంటుంది కదా, ఎట్లయినా మెంతులు అంటేనే మెంతి కూర మెంతులు మనకి మంచి జుట్టు ఊడకుండా ఉంటుందండి. ఆడపిల్లలకి ఎక్కువ పెట్టారనుకోండి ఇది జుట్టు ఊడకుండా ఉంటుంది అనమాట. కొంచెం కారం వేసానండి, పసుపు కూడా వేసా. మరి ఫస్ట్ వేసింది గుర్తు లేక మళ్ళీ వేసాలండి, అది ఎక్కువ వేస అయినట్టు అనిపించింది. సరేలే అయినా బాగానే ఉంది. కొంచెం ధనియాల పొడి వేసానండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. కొత్తిమీర కూడా వేసాను నేను. ఇంకా అది వేస్తేనే మనకి అన్ని ఆకుకూరలు పడిన ఉంటాయని నేను వేస్తాను ఎక్కువ శాతం ఉంటే మాత్రం ఎక్కువ ఎక్కువ వేస్తాను. టేస్ట్ చూసి ఇప్పుడు మనం సరిపోతే ఉప్పు వేసుకోవచ్చు అనమాట. ఉప్పు వేసుకోవచ్చు, కారం కూడా వేసుకోవచ్చు. మాది కారం లేని కారం అండి, చాలా బాగుంది, కరెక్ట్గా సరిపోయింది. అన్నీ వేసి స్టవ్ బంద్ చేశాను. తీసుకొని చిక్కుడుకాయ ఫ్రై చేసింది ఉంది, అది పెట్టాను. తర్వాత ఈ కర్రీ చేసింది టమాటా మెంతి కూర పెట్టుకున్నాను. ఆ టేస్ట్ చేద్దామండి. కానీ ఎంత బాగుందంటే అంత బాగుందండి, అసలు చాలా చాలా బాగుందండి. చపాతీల్లో బాగుంటుంది, పూరీల్లో బాగుంటుంది, మనకు దోశల్లో కూడా తినొచ్చండి. అన్నిటిలో రైస్లో ఒక రైస్లో మస్ట్ అండ్ should rice, తర్వాత మిగతాయి. కానీ చాలా బాగుంది. నచ్చితే లైక్ ఇచ్చి చూడండి వీడియోలు. బాయ్ అండి. సూపర్ అంటే సూపర్.